నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అతిపెద్ద పండుగ సంక్రాంతి, సరదాలు తెచ్చే సంక్రాంతి. నిజం చెప్పాలంటే సంక్రాంతి పండుగ విశేషాలు చూడాలంటే పల్లెటూళ్లలోనే చూడాలి. అయితే సంక్రాంతి పండుగని 3 రోజులు జరుపుకుంటాం కదా. 3 రోజుల్లో ముందు రోజు భోగి పండుగ. భోగి పండుగ విశేషాలు మనం ముందుగానే తెలుసుకున్నాం. ఇప్పుడు సంక్రాంతి పండుగ గురించి తెలుసుకుందాం. సంక్రాంతి 3 రోజుల్లో రెండో రోజు పండుగని సంక్రాంతి పండుగ అంటారు. సంక్రాంతి అంటే అర్థం ఏంటి అంటే కొత్త వెలుగులని మన జీవితంలోకి తీసుకువచ్చేది అని అర్థం. సంక్రమణ అంటే ఆరంభించడము, కలగడము, ప్రారంభించడము అని అర్థం. ఇక్కడ మనకు అన్నిటికీ కూడా ముఖ్యమైనది ఏంటి అంటే ఆహారం. ఇది ఆహారాన్ని ఇచ్చే పండుగనే చెప్పచ్చు. అందుకే పల్లెటూళ్ళలో ఘనంగా జరుపుకుంటారు. వాళ్ళకి పంటలు చేతికొచ్చే పండుగ కదా. ఈ రెండవ రోజున భగవంతుడికి నివేదన చేస్తారు. ఏం నివేదన చేస్తారు? పెద్దలందరూ కూడా ఏ కుటుంబానికి సంబంధించిన వారైనా సరే, పెద్దలు పూర్వీకులు చనిపోయిన వాళ్ళుంటే వారందరికీ కూడా బట్టలు సమర్పించి వీళ్ళు పండించినటువంటి ధాన్యంతో చేసిన రకరకాలైనటువంటి పిండి పదార్థాలను, పిండి వంటలను, ఆ రోజు చేసే పదార్థాలను నివేదనగా సమర్పించి అదే భగవంతుడికి కూడా నివేదన చేసి దానిని ఆహారంగా స్వీకరిస్తారు. అలానే సంక్రాంతి నాడు ఆ శ్రీమన్నారాయణుడు వాహనం పైన ఇళ్లలోకి వస్తాడు అనేది నమ్మకం. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వాహనం మీద వస్తాడు. ఈ సంవత్సరం కూడా ఒక వాహనం మీద వస్తాడు. అది పండితుల ద్వారా తెలియజేయబడుతుంది. అలా వాహనం మీద లోపలికి వచ్చిన శ్రీమన్నారాయణుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి మన ఇంట్లో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల ప్రకారం ఆయనకి నివేదన చేయాలి. ఇక ఆహార పదార్థ విషయానికి వస్తే రెండో రోజు సంక్రాంతి నాడు మధుర పదార్థాలు అంటే తీపితో చేసిన పదార్థాలు. మొదటి రోజు పాలను పొంగించి భోగితో చేస్తాం. రెండో రోజు రకరకాలైనటువంటి మధుర తీపి పదార్థాలని పొంగళ్ళని పెట్టి పరమాణాన్ని చేసి భగవంతుడికి నివేదనగా సమర్పించి పెద్దలకు పెట్టి దాన్నే తీసుకుంటారు. ఇక ధనుర్మాసంలో వచ్చే రెండో రోజు పండుగ కారణంగా ధనుర్మాసంలో సంక్రాంతి నాడే గోదాదేవికి కళ్యాణం జరుగుతుంది. నిత్యం స్వామివారిని తనలోనే భావించి తనే స్వామివారుగా అనుకొని తాదాత్మ్యతతో ఆమె స్వామివారికి పూజ చేసింది. 30 రోజుల పాటు 30 పాసురాలు చదివి స్వామిని మేలుకొలిపింది. అలా మేలుకొలిపినటువంటి గోదాదేవి యొక్క భక్తికి, ఆవిడ చేసిన గోదా వ్రతానికి ఫలితంగా ఈరోజు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కదలి వచ్చి గోదాదేవిని అనుగ్రహించి ఆమెను వివాహం చేసుకున్నాడు. సంక్రాంతి నాడు గోదా కళ్యాణం జరుగుతుంది. చాలా వైష్ణవాలయాలలో సంక్రాంతి రోజునే గోదా కళ్యాణాన్ని జరిపించి అందరికీ కనుల విందు చేస్తారు. ఇలా రెండో రోజు పండుగలో వారి వారి యొక్క పద్ధతులను బట్టి, ఆ ప్రాంతపు సాంప్రదాయాన్ని బట్టి తమిళులు ఒకలా, తెలుగువారు ఒకలా, మరో ప్రాంతం వారు మరొకలా ఎలా చేసినప్పటికీ కూడా పండగ ఉద్దేశం ఏంటి అంటే కుటుంబమంతా ఒక చోట చేరడం, తెచ్చినటువంటి ఆహార పదార్థాలని భగవంతుడికి నివేదన చేయడం, ఈ ఆహారంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహించమని భగవంతుని వేడుకోవడమే ఈ పండగ వెనకాల ఉన్న అంతరార్థం. సంక్రాంతి బట్టలిచ్చే పండుగ అని కూడా చెప్తారు. పిల్లలందరికీ కూడా ఆ రోజున కొత్త బట్టల్ని కానుకలుగా సమర్పిస్తారు. అలానే పల్లెటూరులో చూసే మరొక వింత ఏంటి అంటే గంగిరెద్దుల ఆట. గంగిరెద్దులను ఆడించుకుంటూ చాలామంది జంగమయ్యలు గంగిరెద్దులతో సహా ఇంటి ముందుకొచ్చి నిలబడతారు. వాళ్ళు ఆ గంగిరెద్దును ఆడించి ఆ ముచ్చటని చూపించి ఆ ఇంటి పెద్దని, ఆ ఇంట్లో ఉన్న కుటుంబానంతటినీ కూడా మెప్పిస్తారు. అలా గంగిరెద్దు ఆట ద్వారా మెప్పించి ఆ కుటుంబ పెద్ద ఇచ్చినటువంటి వస్త్రాలని, పిండి వంటల్ని కానుకలుగా తీసుకొని వెళ్తారు. ఇదో అందమైన సాంప్రదాయం. ఈ అందమైన సాంప్రదాయాన్ని మనం చూడాలి అంటే ఖచ్చితంగా పల్లెటూళ్ళలోనే చూడాలి. పెద్ద పెద్ద రంగువల్లులతో కనిపించే వాకిళ్ళు, గంగిరెద్దుల ఆటలతో నిండినటువంటి వీధులు, కొత్త అల్లుళ్లతో నిండినటువంటి కుటుంబాలు, పిల్లా పాపలతో ఆటలతో ఉన్నటువంటి పరివారం, ఇవన్నీ కూడా పల్లెటూళ్ళలోనే కనిపిస్తాయి. సంక్రాంతి పండుగ యొక్క శోభని మనం పల్లెటూళ్ళలోనే ఎక్కువగా చూడొచ్చని చెప్పచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మధ్య కాలంలో అపార్ట్మెంట్ కల్చర్ వచ్చినప్పటికీ కూడా ఇక్కడ కూడా చాలా చోట్ల ఈ సంక్రాంతి పండుగల్ని వేడుకగానే జరుపుకుంటున్నారు. ప్రాంతం ఏదైనా, ప్రదేశం ఏదైనా కూడా పండగ వెనకాల ఉన్న అసలు అర్థాన్ని తెలుసుకొని పిల్లలకి ఆ అర్థాన్ని చెప్తూ ఆ పండగ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకువెళ్తేనే మనం మరో తరానికి మంచి సాంప్రదాయాన్ని, మంచి పద్ధతులను ఇవ్వగలుగుతాం. సంక్రాంతి ద్వారా పిల్లలకి ఏం నేర్పించాలి? అందరూ కలిసికట్టుగా ఒకే చోట ఉండాలి అని నేర్పించాలి. మనం తినే ఆహారాన్ని కష్టపడి పండిస్తున్నారు కనుక వారికి విలువ ఇవ్వాలి అని మన ఆహారానికి ఉన్న ప్రాముఖ్యతని తెలియచేయాలి. కానుకలు ఇవ్వడం ద్వారాను, కానుకలు తీసుకోవడం ద్వారాను ఇవ్వడము తీసుకోవడము అనేది సహజమని, మనకంటే చిన్నవారికి కానుక ఇవ్వాలి అని, మనకంటే పెద్దవారు మనకి కానుక ఇచ్చినప్పుడు ప్రేమగా స్వీకరించాలి అని ఓ ప్రత్యేకమైన పద్ధతిని పిల్లలకి నేర్పించాలి. ఇలా ఎన్నో రకాల అంశాలతో ముడిపడి కుటుంబ జీవన విధానాన్ని మెరుగుపరిచే అత్యంత ముఖ్యమైన పండుగ సంక్రాంతి పండుగ. ఇక కనుమ రోజు రేపు కలిసి ఆ విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్తే.